స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
సిపిఎం వనపర్తి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ పదిహేడున అంబేద్కర్ చౌక్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటున్న దానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై బీజేపీ నాటకం ఆడుతుందని, కేంద్రంలో అడ్డుకుంటూ రాష్ట్రంలో బంద్కు మద్దతు అంటూ రెండు నాలికల ధోరణి ప్రదర్శిస్తుందని విమర్శించారు. ఈ ద్వంద్వ వైఖరి బీజేపీ మానుకొని కేంద్రంలో బిల్లును ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. కేంద్రంపై బీసీ జేఏసీ పోరాడితేనే పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు సిపిఎం మద్దతు ఇస్తుందని, లేదంటే స్వతంత్రంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
పైకి మళ్ళా పార్లమెంటుకు ఢిల్లీకి పంపడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ప్రభుత్వం సంబంధించి ఈ జీవో సంబంధించి జీవో నెంబర్ తొంభై తీసుకొచ్చింది.
శనివారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిందిగా బీసీ సంఘాల అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు వనపర్తి జిల్లా మాలల అధ్యక్షుడు మాదారి భోజరాజు గారు మరియు ప్రధాన కార్యదర్శి బాపనపల్లి రమేష్, ఉపాధ్యక్షులు మధ్యల కరుణాకర్, సభ్యులు బండా రాజ్ కుమార్ వనపర్తి జిల్లా మాల కమిటీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. వనపర్తి జిల్లాలోని అన్ని మండలాల్లోని గ్రామాల్లో మాలలు బందులో పాల్గొని బందును విజయవంతం చేయవలసిందిగా వనపర్తి జిల్లా మాల అధ్యక్షుడు మాదారి భోజరాజు పిలుపునిస్తున్నారు.